ప్రమాదరహిత ప్రయాణమే ప్రతి ఒక్కరి లక్ష్యం కావాలనే ధ్యేయంతో జనవరి పదహారవ తేదీన ప్రారంభమైన జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాలు ఫిబ్రవరి పదిహేనవ తేదీ వరకు కొనసాగనున్నాయి. ఇందులో భాగంగా ఏలూరు జిల్లా రవాణా శాఖ ఆధ్వర్యంలో పలు ప్రత్యేక కార్యక్రమాలకు రూపకల్పన చేశారు. శ్రద్ధ వహించండి పేరుతో విద్యార్థులకు అవగాహన కల్పిస్తున్నారు. తాజాగా బుధవారం ఏలూరులోని నారాయణ జూనియర్ కళాశాల ఆవరణలో నిర్వహించిన అవగాహన సదస్సు విద్యార్థుల్లో భద్రతా స్ఫూర్తిని నింపింది. రవాణా శాఖకు చెందిన అధికారులు, సిబ్బంది రహదారి భద్రతాంశాలపై విద్యార్థులకు అవగాహన కల్పించారు. రోడ్డు ప్రమాదాల నివారణకు సహకరించాలని సూచించారు. ట్రాఫిక్ సిగ్నల్స్ పై కూడా పూర్తి అవగాహన పెంపొందించుకోవాలని, విధిగా డ్రైవింగ్ లైసెన్స్ కలిగి ఉండాలని అన్నారు.
జాతీయ రహదారి భద్రతా మాసోత్సవంలో భాగంగా సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్, మన డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తరపున, రవాణా శాఖ తరపున నెహ్రూ యువ కేంద్రం వారికి ఒక ఇరవై ఐదు మందికి వాలంటీర్స్గా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. అలాగే మేము ఈ రహదారి భద్రతా మాసోత్సవంలో భాగంగా ప్రతిరోజు ఏదో ఒక స్కూలు, కాలేజీలో అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నాము. అట్లాగే రేపు మార్నింగ్ టెన్కి మన వాక్థాన్, ఈ రహదారి నియమాల మీద వాక్థాన్ అనేది నిర్వహిస్తున్నాము. అట్లాగే ఇరవై నాలుగో తారీఖున ఈ ఈఐబి డ్రైవర్స్కి అవేర్నెస్ క్యాంప్ అనేది చేస్తున్నాము. అట్లాగే ఇరవై ఎనిమిదో తారీఖు హెల్మెట్ ర్యాలీ అనేది చెప్తున్నాము. అట్లాగే మా మా రహదారి డిస్ట్రిక్ట్ రోడ్ సేఫ్టీ కమిటీలోని మిగతా డిపార్ట్మెంట్స్ సేవలు కూడా తీసుకుని, అట్లాగే పోలీస్ డిపార్ట్మెంట్ వారి సేవలు కూడా తీసుకుని ఈ హెల్మెట్ ర్యాలీస్, అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఇంకా ఎక్కువ చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాము. అట్లాగే స్కూల్స్లో క్విజ్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసి ఈ లాస్ట్ డేలో వాళ్ళకి ఈ క్విజ్ మీద ఎస్సే రైటింగ్ కూడా చేసి చేస్తున్నాము. అట్లాగే ఇరవై ఎనిమిదో తారీఖున హెల్త్ చెకప్, ఐ చెకప్ కూడా కండక్ట్ చేస్తున్నాము ఆ రవాణా శాఖ తరపున. అట్లాగే పోలీస్ వారి సహాయము, మెడికల్ అండ్ డిపార్ట్మెంట్ వారి సహాయం కూడా తీసుకుంటాము. కాబట్టి మేము చేసే ఇప్పుడు చెప్పేది ఏంటంటే రహదారి భద్రత అనేది మన అందరి బాధ్యత. ఈరో ఈ సంవత్సరం శ్రద్ధ వహించండి అంటే రహదారి మీద ఉపయోగించే వాళ్ళందరూ శ్రద్ధ వహించి మనం వాహనాలు నడిపితే ప్రమాదాలను నివార నివారించవచ్చు అనేది ఈ ఈ ఈ నెల రోజుల్లో ఒక థీమ్ కింద ఇచ్చింది. అంటే పర్వాహ్ అనేది హిందీ వర్డు, దాని ఇంగ్లీష్లో కేర్ అని చెప్పి ఉంది. తర్వాత తెలుగులో మనం శ్రద్ధ వహించండి అంటే రహదారి మీద వెళ్ళేటప్పుడు శ్రద్ధగా మనం వాహనం నడిపినా కానీ లేకపోతే నడిచి వెళ్తున్నా కానీ, అంటే ఈ యాక్సిడెంట్స్ కారణం ఎందుకు చెప్తున్నామంటే మానవ తప్పిదాల వలనే ఎక్కువ జరుగుతున్నాయి. కాబట్టి ఈ మానవ తప్పిదాలను అనేది మనం నివారించుకోవచ్చు. అందుకనే ఈ అవేర్నెస్ క్లాసెస్ కండక్ట్ చేయమని గవర్నమెంట్లు చెప్తున్నాయి. అందులో అందులో భాగంగానే మేము కూడా ఈ పిల్లలకి, యూత్కి ఎక్కువగా చెప్తే వాళ్ళు వాళ్ళ ఇంటి కాడ వాళ్ళకి అందరికీ తెలియజేస్తారనే భాగం భాగంలో అవేర్నెస్ చేయటానికి చెప్తున్నాము. అట్లాగే మేము ఈ ఆటో యూనియన్స్, లారీ యూనియన్స్ వాళ్ళకు కూడా చెప్పున్నాము. వాళ్ళతో కూడా పార్టిసిపేట్ చేయించుకుని ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. Thank you.
Accident road మీద వెళ్ళేటప్పుడు మనం వెహికల్ వెహికల్ నడిపినా నడపకపోయినా నడుచుకుంటూ వెళ్ళే వాళ్ళైనా కూడా రోడ్డు జాగ్రత్తలు తీసుకోవాలి. అలా తీసుకోకపోవటం వల్ల మనం ప్రమాదానికి గురవుతుంటాం. అందువల్ల రోడ్డు మీద వెళ్ళేటప్పుడు రోడ్డు రోడ్డు మీద వెళ్ళేటప్పుడు అందరం జాగ్రత్తగా వెళ్ళాలి. ఇప్పుడు మీరు కాలేజీ నుంచి ఇంటి నుంచి కాలేజీకి వచ్చినా, కాలేజీ ఇంటికి వచ్చినా, అంటే మీరు అందరూ ఇప్పుడు లైసెన్స్ పొందేవాళ్ళు కాదు కాబట్టి మీకు వెహికల్ తోలరు కాబట్టి దాని గురించి మీకు అవగాహన ఉండకపోవచ్చు. మీ తల్లిదండ్రులు కానీ వాళ్ళు కానీ ఇంకా పెద్దవాళ్ళు అంటే లైసెన్స్ పొందాలంటే పద్దెనిమిది సంవత్సరాల నుండి పంతొమ్మిది రన్ అవుతుండాలి. అప్పుడు మీకు లైసెన్స్ ఎల్ఆర్ అప్లై చేసుకుంటారు. ఆ తర్వాత నెల రోజుల తర్వాత పర్మనెంట్ లైసెన్స్ వస్తుంది. అప్పుడు లై లైసెన్స్ లేకుండా వాహనాన్ని తోలకూడదు, అది చట్టరీత్యా నేరం. అలాగే హెల్మెట్ పెట్టుకొని మాత్రమే వాహనాన్ని నడపాలి. సీట్ బెల్ట్, కారు తోలేవాళ్ళు సీట్ బెల్ట్ పెట్టుకొని వాహనాన్ని నడపాలి. వాహనం తోలేవాళ్లే కాదు, రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళు కూడా రోడ్డు భద్రత పాటించాలి. అలా పాటించకపోతే ఎదురుగా వెహికల్ వస్తుంటే మన తోలేవాళ్లే జాగ్రత్తగా ఉంటారు కదా, మనం నడుచుకుంటూ వెళ్తే యాక్సిడెంట్ అయింది. అందరూ రోడ్డు మీద నడిచేవాళ్ళు కూడా, వెహికల్ తోలేవాళ్ళు కూడా రోడ్డు భద్రత పాటించాలి. రోడ్డు భద్రత మన భద్రత.
రహదారి భద్రత కాన్సెప్ట్ ఇది. ఇది సెంట్రల్ గవర్నమెంట్ది. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి స్టేట్ గవర్నమెంట్ ప్లస్ మన జిల్లా యంత్రాంగ సహాయంతో మా రవాణా శాఖ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ తీసుకొచ్చింది. దీని ముఖ్య ఉద్దేశం మన ఏటా మనకి సుమారు పదిహేను వేల యాక్సిడెంట్లు మన స్టేట్లో అవుతున్నాయి. వీళ్ళల్లో ఏడు వేల మంది క్షతగాత్రులు అవుతున్నారు, అంతకు సమానంగా చనిపోతున్నారు కూడా. మెయిన్గా ఈ ఈ అవేర్నెస్ ప్రోగ్రాం ఎందుకంటే ఈ యాక్సిడెంట్లు తగ్గించే ఉద్దేశం ఇది. ఇందాక ప్రిన్సిపల్ గారు చెప్పినట్టు మీరంతా భావి పౌరులు, ఎందుకంటే మీరు క్షేమంగా ఉంటేనే అది దేశం దేశ రక్షణ మీద ఎఫెక్ట్ అవుతూ ఉంటుంది. కాబట్టి మీరు ఈ అవగాహన అనేది చాలా ఎక్కువ పెంచుకోవాలి. శ్రద్ధ వహించండి అనే స్లోగన్తో గవర్నమెంట్ ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేస్తుంది. ఇందాక స్వామి గారు చెప్పినట్టు హెల్మెట్, సీట్ బెల్ట్ ఇవన్నీ పెట్టుకోవాలని చెప్పారు. కేవలం వీటి వల్లే మన యాక్సిడెంట్లు తగ్గుతాయా? తగ్గవు. కాబట్టి కాకపోతే ఈ యాక్సిడెంట్లు యాక్సిడెంట్ అయితే ఈ మనల్ని రక్షిస్తాయి. కానీ యాక్సిడెంట్ జరగకుండా ఉండాలంటే ఏం చేయాలి? ఫస్ట్ రహదారి భద్రతా నియమాలను ఉంటాయి. మీకు ఇచ్చిన పాంప్లెట్లు అన్ని సింబల్స్ ఉంటాయి రోడ్డు మీద. ఆ సింబల్స్ని విధిగా పాటించాలి ప్రతి ఒక్కళ్ళు కూడా. తర్వాత డ్రైవింగ్ తెలవకుండా రోడ్డు మీద రాకూడదు, అవునా? నెక్స్ట్ లైసెన్స్ లేకుండా వాహనం నడప నడపకూడదు. ఇంకోటి, ఒకవేళ నడిపే వాళ్ళందరూ ఇర్రెగ్యులర్గా నడుపుతూ ఉంటారు, వచ్చి రాని డ్రైవింగ్తో, లేకపోతే సోకు సోకులతోనూ, ర్యాష్ డ్రైవింగ్ అంటారు దాన్ని. ర్యాష్ డ్రైవింగ్ వల్ల కూడా ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. జనరల్ ప్రికాషన్స్ ప్రికాషన్స్ ఏమేమి తీసుకోవాలి మనం? రోడ్డుకి ఎడం పక్కన నడవాలి, బండి ఎడం పక్కన నడవాలి. అదే లేన్ డ్రైవింగ్ అయితే డివైడర్ అంటే కొంచెం ఫాస్ట్గా వెళ్ళే వెహికల్స్ డివైడర్ అంటే నడవాలి, స్లో మూవింగ్ వెహికల్స్ కొంచెం next next lines next next లైన్లో వెళ్ళ వెళ్ళాలి. అట్లాగే కంపల్సరీగా హెల్మెట్ ధరించాలి. కారులో ప్రయాణం చేసేవాళ్ళు సీట్ బెల్ట్ పెట్టుకోవాలి. ఈ హెల్మెట్ ఎందుకు పెట్టుకోవాలి? ఎందుకు మనం ఇక్కడే కదా, ఈ కొంచెం దూరమే కదా హెల్మెట్ ఎందుకు అని అనుకుంటూ ఉంటారు. ప్రమాదం జరగడానికి చిన్న కారణం కావచ్చు, చిన్న పడి జస్ట్ తల ఆ డివైడర్ కొట్టుకుని చనిపోయే వాళ్ళు చాలామంది ఉన్నారు. మన జిల్లాలో రెండు వేల ఇరవై నాలుగులో ఐదు వందల తొంభై ఐదు యాక్సిడెంట్లు జరిగితే దాంట్లో రెండు మూడు వంద రెండు వందల తొంభై మంది చనిపోయారు. దీనికి కారణం ఏంటి? సరిగ్గా నియమాలు పాటించకపోవటం. ఈ రెండు వందల తొంభై మందిలో దాదాపు seventy percent two two wheelers వాళ్ళు ఉన్నారు. వీళ్ళు కనుక హెల్మెట్ పెట్టుకుని ఉంటే దాదాపు ఇంకా సగం మంది బతికి ఉండేవాళ్ళు. ఒక వ్యక్తి చనిపోతే ఆ ఎఫెక్ట్ ఆ కుటుంబం మీద ఉంటుంది, ఆ కుటుంబం ఆ కుటుంబ ఆర్థిక భారం ఆ కుటుంబం మీద పడుద్ది, అట్లాగే దేశం మీద కూడా పడుద్ది అదే భారం. కాబట్టి యాక్సిడెంట్లు అనేది చాలా చాలా వరకు తగ్గించాలనేది ఈ ప్రయత్నం. ప్రయాణించే వాళ్ళందరూ సీట్ బెల్ట్ సీట్ బెల్ట్ విధిగా ధరించాలి. సీట్ బెల్ట్ ఎలా ఉపయోగపడుద్ది మనకి? జస్ట్ యాక్సిడెంట్ అయితే మనం ముందుకు వంగుతాం, తల తల గుద్దు గుద్దుకుని తర్వాత డ్రైవింగ్ సరిగ్గా చేయక ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. కంపల్సరీగా సీట్ సీట్ బెల్ట్ మనని ప్రాణాన్ని నుంచి సహాయపడుద్ది, ప్రాణం ప్రాణాలు పోకుండా సహాయపడుద్ది, యాక్సిడెంట్ నుంచి కూడా రక్షిస్తుంది మనని.
తర్వాత ఇప్పుడు స్కూల్స్కి ఎలా ఎలా వస్తున్నారు మీరు? బైకుల మీద మీ పేరెంట్స్ ద్వారా వస్తున్నారు కదా. మీ పేరెంట్స్ అందరికీ లైసెన్సులు ఉంటున్నాయా? అందరికీ? ఇక్కడ ఎవరన్నా టూ వీలర్ నడుపుతున్నారా? నడిపేవాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఏమ్మా ఎవరు లేరా నడిపేవాళ్ళు? టూ వీలర్స్ నడిపేవాళ్ళు ఎవరు లేరా? Okay, very good. Two wheeler నడపాలంటే మినిమం ఎయిటీన్ ఇయర్స్ ఉండాలి. తర్వాత మీ పేరెంట్స్కి అందరికీ లైసెన్స్ ఉందా లేదా చూసుకోండి. అందరికీ లైసెన్స్ ఉంటేనే మీరు రేపటి నుంచి బండి బండి ఎక్కండి, స్కూల్కి రండి, లేకపోతే డ్రైవింగ్ చేయొద్దు. మళ్ళీ వచ్చేటప్పుడు ఇద్దరు ముగ్గురు వస్తూ ఉంటారు. మ్యాక్సిమం టూ వీలర్ మీద ఇద్దరే. ఇవన్నీ హెల్మెట్ లేకపోతే వెయ్యి రూపాయలు, లైసెన్స్ లేకపోతే ఐదు వేల రూపాయలు, సీట్ బెల్ట్ ఒకవేళ కారులో వచ్చేవాళ్ళు సీట్ బెల్ట్ ధరించకపోతే పదిహేను వందలు, రాంగ్ పార్కింగ్ వెయ్యి రూపాయలు, ట్రిపుల్ రైడింగ్ పదిహేను వందలు, అలా అన్ని పెనాల్టీలు అనమాట ఇవన్నీ. ఈ పెనాల్టీల కంటే ముందు మన భద్రత అనేది ముఖ్యం. అర్థమవుతుందా? ఈ హెల్మెట్ హెల్మెట్ సీట్ బెల్ట్ పెట్టుకొని చెబుతూనే ఉంటారు, అందరూ చెబుతూనే ఉంటారు, కానీ ఎవరు పాటించట్లేదు. యాక్సిడెంట్ పొరపాటున మనకి యాక్సిడెంట్ అయితే వాళ్ళని బాధితుల్ని మనం ఒకవేళ మనం ఎవరికైనా యాక్సిడెంట్ చేసినా ఆ బాధితుల్ని అమ్మటే హాస్పిటల్లో చేర్చాలి. ఒకవేళ హాస్పిటల్కి చేరిస్తే, ఇమీడియట్గా చేరిస్తే గుడ్ సమారిటన్ అని ఒక ఒక ఇది తీసుకొచ్చింది గవర్నమెంట్. దాని ప్రకారం ఏంటంటే ఎవరైతే యాక్సిడెంట్ అయిన వాళ్ళని ఇమీడియట్గా హాస్పిటల్లో జా జాయిన్ చేస్తారో వాళ్ళకి ఐదు వేల రూపాయలు బహుమానం ఇస్తారు. వాళ్ళ మీద ఏ ఎంక్వైరీ ఉండదు. వాళ్ళని పోలీసులు రమ్మంటం కానీ, పోలీసులు పిలవటం కానీ, కోర్టులు పిలవటం కానీ ఏమి ఉండదు. వాళ్ళకి ఐదు వేలు నగదు ప్రోత్సాహం ఇస్తారనమాట. అది దాన్ని గుడ్ సమారిటన్ అంటారు. తర్వాత ఒకవేళ హిట్ అండ్ రన్ కేసు అంటే కొందరు కొంత కొంతమంది యాక్సిడెంట్ చేసి చనిపోయిన తర్వాత ఎవరికి తెలియదు వాళ్ళు. అది కనుక గవర్నమెంట్కి ఇన్ఫామ్ చేస్తే వాళ్ళకి గవర్నమెంట్ తరపు నుంచి రెండు లక్షల రూపాయలు, చనిపోతే రెండు లక్షలు, ఒకవేళ అంగవైకల్యం ఉంటే యాభై వేలు అది గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తుంది. ఇవన్నీ తర్వాత సంగతి. ముందు మనకి ఏంటి యాక్సిడెంట్స్ అనేది తగ్గించాలి. యాక్సిడెంట్ తగ్గించాలంటే మీ కర్తవ్యం ఏంటి? విధిగా రో రోడ్డు రహదారి భద్రతా నియమాలు పాటించడం, టూ వీలర్స్ వాళ్ళు హెల్మెట్ పెట్టుకోవటం, కార్లో వచ్చేవాళ్ళు సీట్ బెల్ట్ పెట్టుకోవటం. అర్థమవుతుందా? ఆ పాదచారులు కూడా నడిచేటప్పుడు రోడ్డుకి ఎడమవైపు నడవాలి. పాదచారులు అడ్డదిడ్డంగా నడిస్తే అది కూడా ప్రమాదాల కారణమే అవుద్ది.
అంటే మనం డ్రైవర్ అన్న అతను ప్రాపర్గా రోడ్ సేఫ్టీ నియమాలు పాటించకపోవటం వల్ల, జనరల్గా వాహనదారులు ఎవరైతే ఉంటారో వాళ్ళు రోడ్ సేఫ్టీ నియమాలు పాటించకపోవడం వల్ల జరుగుతున్నాయి. జనరల్గా మనకు ఓవర్ స్పీడింగ్ తోటి జరుగుతాయి, లేదా తెల్లవారుజామున నిద్ర అంటే రెస్ట్లెస్గా డ్రైవ్ చేసినప్పుడు జరుగుతాయి, లేకపోతే ఇది హెల్మెట్, ఈ సీట్ బెల్ట్ అన్నవి ఏంటంటే ఈ సీట్ బెల్ట్ అన్నది సడన్ ఇంపాక్ట్. మీరు మీరు సైన్స్ స్టూడెంట్స్ ఉన్నారు మీలో, అదే మూమెంట్ ఆఫ్ ఇనర్షియా ఉంటుంది కదా, దానికి ఎగనెస్ట్గా ఉండడం వల్ల ఆ సీట్ బెల్ట్ పెట్టుకోకపోతే తల అన్నది గ్లాస్కి తగులుతుంది. అది చాలా పెద్ద ఇంపాక్ట్. అంటే సడన్గా మోషన్ అనేది రెస్ట్లోకి వచ్చేస్తుంది అన్నమాట. సడన్ రెస్ట్లోకి వచ్చినప్పుడు ఏం జరుగుతుంది, ఆ ఇంపాక్ట్ చాలా హెవీగా ఉంటుంది. మన మన వెహికల్ వెళ్ళే స్పీడ్ని బట్టి అది ఉంటుంది. ఏ ఇవన్నీ ఇప్పుడు మనకి ఇప్పుడు దాకా చెప్పినవన్నీ కూడా ఏంటంటే సమాధానాలు అన్నమాట ఇవి. వీటితో పాటు సార్ చెప్పినట్టు దండోపాయం కూడా ఉంటుంది. ఏంటంటే ఫైన్స్ అన్నది చాలా హై రేంజ్లో ఉన్నాయి. ఆ ఫైన్స్ తోటి దేనితోటి కూడా గవర్నమెంట్కి ఉపయోగం లేదు. గవర్నమెంట్ ఎప్పుడు కూడా మీ దగ్గర నుంచి ఫైన్స్ కలెక్ట్ చేసి ఏదో పథకాలు చేద్దారని మాత్రం అనుకోదు. మీరు చేసే తప్పుల్ని సరిదిద్దడం గురించి మనకు ఆ ఫైన్స్ అన్నది పెట్టారు. ఇంకొకటి ఇంకొక ముఖ్యమైన పాయింట్ ఏంటంటే మనం కొన్నిసార్లు ఎంత జాగ్రత్తగా వెళ్తున్నా ఎదుటి వ్యక్తుల వల్ల కూడా మనకు జరుగుతుంది యాక్సిడెంట్ అనేది జరగవచ్చు. ఎదుటి ఉన్న పరిస్థితులు బట్టి అవ్వచ్చు, ఎదుటి ఉన్న వ్యక్తులు బట్టి కూడా కావచ్చు. దాన్ని ఏమంటామంటే డిఫెన్సివ్ డ్రైవింగ్ అంటమాట. దాని ఉద్దేశం ఏంటంటే అది ఎలా అంటే రోడ్డు మీద ఏదైనా ప్రమాదం జరగబోతుంది అనుకోండి, అది మీరు ముందే పసిగట్టాలి దాన్ని. అంటే ఒక చిన్న సందు ఏదైనా ఉందని దాంట్లో నుంచి ఎవరైనా మనుషులు వస్తున్నారేమో, లేకపోతే ఏదైనా ఒక వెహికల్ వస్తుందేమో, లేదా మనం సడన్గా పక్క తిప్పాలనుకున్నప్పుడు బ్యాక్ సైడ్ నుంచి ఏమైనా వెహికల్ ఏమైనా వస్తుందేమో, ఇలాంటివన్నీ కూడా కొన్ని ప్రికాషనరీ మెజర్స్ ఉంటాయి. అవన్నీ కూడా డిఫెన్సివ్ డ్రైవింగ్లోకి వెళ్తాయి. అవన్నీ చూసుకునే మనం డ్రైవింగ్ చేయాలి. ఇంకోటి, రోడ్డు దాటేటప్పుడు ఏం చేయాలా? రోడ్డు దాటుతున్నప్పుడు స్టాప్, లుక్, క్రాస్, ఆ రూల్ని పాటించాలి. ఫస్ట్ అక్కడ ఆగాలి రోడ్డు దాటేటప్పుడు. ఊరకే రోడ్డు అవతల షాప్ ఉంది కదా అని లేకపోతే ఇంకొకటి ఫ్రెండ్ కలవాలని చెప్పి గబుక్కుని దాటి వెళ్ళిపోయామనుకోండి, ఎవరు ఏ స్పీడ్లో వస్తున్నారో తెలియదు. అక్కడ డ్యామేజ్ జరిగేది ఎప్పుడు కూడా రోడ్డు మీద నడిచే నడిచే వ్యక్తికే ఎక్కువగా డ్యామేజ్ జరుగుతుంది వెహికల్ అతనితో పోలిస్తే. ఏ ఆ టైంలో ఏం చేయాలో ఒకసారి చూడాలి, రోడ్డు అంతా రెండు వైపులకి చూడాలి. కొంతమంది రాంగ్ రూట్లో కూడా డ్రైవ్ చేస్తారు. మనం ఒక పక్కే చూసామనుకోండి, రాంగ్ రూట్లో వచ్చేవాడు ఉంటాడు. ఎందుకంటే ఆడికి అదంతా తిరిగి రావడానికి ఫ్యూల్ ఎకానమీ గురించి చెక్ చేసుకొని ఈ పక్కనే తిరుగుతారన్నమాట. అందుకని రెండు పక్కల చూసుకోవాలా, ఒకసారి ఆగాల, తర్వాత క్రాస్ చేయాలి. అంత క్లియర్గా ఉన్నదిరా బాబు రోడ్డు అన్న తర్వాత క్రాస్ చేయాలి. ఏ నెక్స్ట్ ఏంటంటే నో పార్కింగ్ గురించి ఒకటి చెప్పారు కదా. నో పార్కింగ్ చేస్తే ఏమవుతుందమ్మా? ఫైన్ పడుతుందా? Okay, very good. ఇందాకే చెప్పా కదా ఫైన్ అవసరం లేదు గవర్నమెంట్కి.
ఎందుకు పెడతామంటే ఇప్పుడు for example no parking board ఉన్నదనుకోండి, అక్కడ ఏదైనా ఒక ఒక హాస్పిటల్ కానీ లేకపోతే ఒక స్కూల్ కానీ లేకపోతే ఇంకో సమ్ ఇరుకు రోడ్డు అయి ఉండొచ్చు, అట్లా ఉండొచ్చు. ఆ టైంలో మనం వెహికల్ పెట్టామనుకోండి, మిగతా వాళ్ళు కూడా వచ్చి ఆ పక్కన వెహికల్ పెడతారు. అప్పుడు ఏమవుతుంది, రోడ్డు చిన్నదైపోయింది. రోడ్డు చిన్నదైపోయినప్పుడు ఏమవుతుంది, ఇటుపక్క వెహికల్ అటుపక్క వెళ్ళవు, అటుపక్క నుంచి ఏవి కూడా క్రాస్ అవ్వలేవు. అంటే అక్కడ మూమెంట్ అన్నదంతా సడన్గా ఆగిపోతుంది, ట్రాఫిక్ జామ్ అవుతుంది అది. ఆ టైంలో వెనకాతల ఏదైనా ఒక అంబులెన్స్ ఉందనుకోండి, దాన్ని ఎట్లా మనం క్రాస్ చేయించాలా? ఆ టైంకి ఇక్కడ కనుక మన రోడ్డు నో పార్కింగ్ దగ్గర ఏం పెట్టలేదనుకోండి, ఫ్రీగా మూవ్మెంట్ అవుతుంది, అంబులెన్స్ అనేది ఇన్ టైంలో పేషెంట్ని హాస్పిటల్లో చేరుస్తారు, దానివల్ల ఒక ప్రాణం నిలబడుతుంది. ఇక్కడ ఈ ట్రాఫిక్ జామ్ క్లియర్ చేయాలంటే ఎవరో బ్యాక్ వెళ్ళరు, బ్యాక్ వెళ్తారంటే వెనకాతల వెహికల్స్ ఉంటా ఉంటాయి. అలా దాని మళ్ళీ ఎవరో ఒక ట్రాఫిక్ పోలీస్ పని అయినట్టు వాళ్ళు వచ్చే వరకు, లేకపోతే ఇంకొకరు ఎవరో దానికి దాని కన్సర్న్ పీపుల్ ఒక డిపార్ట్మెంట్ ఉంటుంది, వాళ్ళే చేయాలి అన్న ఉద్దేశంతో అందరు కూడా ఎవరైనా వస్తారులే చెప్తే చూద్దారులే అన్నట్టుగా చూస్తారు. కాకపోతే అట్లాగే ఎప్పుడు చేయకూడదు. మీరందరూ కూడా యాజ్ ఎ రెస్పాన్సిబుల్ సిటిజన్గా ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్నింటిని కూడా మీరు మైండ్లో పెట్టుకొని మీరు పాటించాలి, ఎదుటి వాళ్ళ చేత పాటించేటట్లుగా చేయాలి. ఇప్పుడు మీకు ఇచ్చిన షీట్లోనూ కొన్ని కొన్ని సింబల్స్ ఉన్నాయి. అవి ఏంటంటే మూడు రకాల షేపుల్లో ఉన్నాయి. ఒక సర్క్యులర్గా ఉన్నాయి, ట్రయాంగులర్గా ఉన్నాయి, స్క్వేర్ are rectangle షేప్లో ఉన్నాయి. ఎందుకున్నాయి అలాగే? అన్నీ ఒకే దాంట్లో ఉండొచ్చు కదా. అందులో రౌండ్గా ఉన్న అన్నింటిని ఏంటంటే మ్యాండేటరీ సైన్స్ అంటాం, తప్పనిసరిగా ఆ సైన్స్ని మనం పాటించాలి. అందులో ఉంటుంది no parking, no parking symbol అందులో ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే ట్రయాంగులర్ షేప్లో ఉన్నవన్నీ ఏంటంటే కాషనరీ సైన్స్ అవి. అంటే అక్కడ ఏంటంటే జాగ్రత్త పరుస్తాయి అవి. అంటే టర్నింగ్స్ ఉన్నాయి, స్పీడ్ బ్రేకర్ ఉన్నది, ఇట్లాంటివన్నీ కూడా అది మనల్ని జాగ్రత్త పరుస్తుంది. లేకపోతే రైల్వే గేట్ ఉంది, ఇవన్నీ కూడా జాగ్రత్త పరుస్తుంది అది. ఇక ట్రై రెక్టాంగులర్ స్క్వేర్ షేప్ అన్నది ఒకటే షేప్ అది. ఆ షేప్లో ఉన్నవన్నీ ఏంటంటే ఇన్ఫర్మేటరీ సైన్స్. అక్కడ ఒక హాస్పిటల్ ఉన్నది, లేకపోతే ఒక పెట్రోల్ పంప్ ఉన్నది, లేకపోతే ఒక పబ్లిక్ టెలిఫోన్ ఉన్నది అని చెప్పడం గురించి ఆ సైన్స్ ఉన్నాయి. అందుకే ఆ షేప్లు అవి వరల్డ్ వైడ్గా దాని మీనింగ్ అదే. ఇంక మీరు ఏ దేశం వెళ్ళినా కానీ వరల్డ్ వైడ్గా మీకు అదే మీనింగ్ ఉంటుంది. ఇందాక మా సార్ ఒక క్వశ్చన్ అడిగారు, మీకు ఎవరన్నా బండి మీద వస్తున్నారని అడిగారు. నేను అనుకున్నాను చాలామంది మీరు టూ వీలర్ మీద వస్తున్నారు కాలేజీకి, ఎందుకంటే మీ రోడ్డు పొడుగునే పార్కింగ్ పార్కింగ్లో అంతా వెహికల్స్ ఉన్నాయి, మీ ఫ్యాకల్టీ కంటే చాలా ఎక్కువ ఉన్నాయి వెహికల్స్. అంటే మీరందరూ కూడా ఇల్లీగల్గా బండిని డ్రైవ్ చేస్తున్నారు. మైనర్స్ డ్రైవ్ చేస్తే ఏమవుతుందో తెలుసా? దానికి ఫైన్ ఉండదు. సార్ అందా చెప్పినప్పుడు కోర్టు ప్రాసిక్యూట్ చేయాల్సి వస్తుంది. అది ఎవరిని? పేరెంట్స్ని. పేరెంట్స్ పనిష్మెంట్ తీసుకోవాల్సి వస్తుంది. అది ఒక ఫైన్ తోటి అంటే క్యాష్ కట్టేసి వెళ్ళిపోవచ్చులే అనే టైప్లో అనుకోవచ్చు ఒక్కోసారి. అలాగ ఉండదు.
మైనర్స్ డ్రైవ్ చేసినా ప్రాసిక్యూషన్ లాంచ్ చేస్తే ఫైన్తో పాటు ఒక ఆరు నెలలు జైలు శిక్ష కూడా వేస్తారు. గతంలో ఏంటంటే విజయవాడలో మేము ఏం చేసేవాళ్ళం అంటే ఫైన్ కలెక్ట్ చేసేవాళ్ళం కాదు, లైసెన్స్ లేకుండా డ్రైవ్ చేస్తే అది పట్టుకొని ప్రాసిక్యూషన్ లాంచ్ చేసేవాళ్ళం. ఆ ప్రాసిక్యూషన్లో ఏంటంటే ఓనరు అండ్ డ్రైవర్ ఇద్దరిని కూడా జడ్జి గారు రమ్మనేవారు, ఇద్దరు వచ్చేవాళ్ళు. ఆయన ఏం చేసేవారంటే ఇద్దరికి త్రీ త్రీ డేస్ అంటే జే నేను చెప్పాను కాబట్టి జైలు ఖాళీగా ఉండాలని చెప్పా కదా, యాక్చువల్గా త్రీ మంత్స్ అట్లా వేయాలి కదా. ఆయన ఒక త్రీ డేస్ అంటే ఫస్ట్ కదా వచ్చారు వీళ్ళు, ఫస్ట్ త్రీ డేస్ వేస్తారు పనిష్మెంట్ అని ఓనర్కి డ్రైవర్కి ఇద్దరికి త్రీ డేస్ పనిష్మెంట్ ఇచ్చారు. అంటే దాదాపుగా ఒక ఆ టైంలో ఒక సెవెన్ హండ్రెడ్ మెంబర్స్ని జైలుకు పంపించాం. అంటే ఓ పదిహేను మందిని ఏ రోజు ఒక రోజు పదిహేను పెడదాం ఎలా ఉంటుంది కదా, మన కౌంటింగ్ ఉంటుంది, అంత ఎక్కువ మంది పెడితే తీసుకోరు. అంటే అన్ని ఆయనకి ఇంకా చాలా కేసెస్ ఉంటాయి. ఓ పదిహేను పెట్టామనుకోండి, పదిహేను అంటే దాదాపుగా ఒక ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ మెంబర్స్ ఉంటారు. అంటే ఒకసారి ఓనర్ కమ్ డ్రైవర్ ఉండొచ్చు కదా, అందుకని ఒక twenty five to thirty members ఉంటారు మ్యాక్సిమం, మ్యాక్సిమం థర్టీ ట్వంటీ ఫైవ్ ఉంటారు. ఈ ట్వంటీ ఫైవ్ మెంబర్స్ని జైలుకి పంపించేసేవాళ్ళు. వీళ్ళందరినీ మళ్ళీ జైలుకి తీసుకెళ్ళడం, అక్కడ పెట్టడం, మళ్ళీ జైలుకి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుంది, గెస్ట్ల కింద ఉంటాం కదా మనం, అక్కడ పెద్ద సంవత్సరాల తరబడి కూర్చున్న వాళ్ళందరూ వేరేగా ఉంటారు. వాళ్ళు మనతో చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయి అక్కడ. ఇవన్నీ చేయకూడదండి, ఇవన్నీ ఫేస్ చేయకూడదంటే రూల్స్ అండ్ రెగ్యులేషన్ పాటిస్తూ ఏవైతే మనకి చట్టంలో రాశారో ఆ చట్టాన్ని గౌరవిస్తూ ఉన్నాం అనుకోండి, ఇలాంటివి ఫేస్ చేయి.
ఈరోజు బయ ఇప్పుడు బయటకు వెళ్ళి ఒక టెన్ మినిట్స్ తర్వాత యాక్సిడెంట్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళ ఫ్యామిలీస్ కొలాప్స్ అయిపోయి ఉన్న వాళ్ళు ఉన్నారు. సో అందుకనే మీకు ముందు నుంచి ట్రైన్ చేస్తేనే మీరు కొంచెం తెలుసుకుంటారు, మీలాంటి వాళ్ళు ఇంకొకళ్ళు సఫర్ అవ్వకుండా ఉంటారని మీరు చెప్తారని చెప్తున్నాం. అర్థమైందా? అంతేకాని దా ఇది బోరింగ్ లెక్చర్ లాగా ఫిజిక్స్ క్లాస్ లాగా ఏమీ ఆలోచించొద్దు, ఓకేనా? సో ఎందుకంటే ఇక్కడ ఉన్న సార్స్ అందరూ కూడా ఇంజనీరింగ్ బ్యాక్గ్రౌండ్ వాళ్ళే. సో మాకు మీరు మీరు చదివిన చదువు అంతా మేము చదివచ్చాం ఒకప్పుడు. సో మాకు తెలుసు మీ స్ట్రగుల్స్ ఏంటో. సో అందరూ మీ ఇంట్లో వాళ్ళు, మీరు డ్రైవ్ చేయరు నాకెందుకు అనుకోకూడదు. మీ ఇంట్లో వాళ్ళు, మీ పెద్దవాళ్ళు కానీ, మీ బ్రదర్స్ కానీ, మీ కజిన్స్ కానీ ఎవరు వెళ్ళినా మీరు మెయిన్ హెల్మెట్ అండ్ వెహికల్కి సంబంధించిన డాక్యుమెంట్స్ మన తమ్ముళ్ళు చెప్తారు. ఏం కావాలండి వెహికల్కి సంబంధించిన documents? Driving licence, age certainty. So బండికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఏంటి? Registration certificate, pollution, insurance. Insurance ఉంటే మీరేమి ఇబ్బంది పడక్కర్లా. మీరు if in case ఏమైనా తప్పు చేసినా, మీరు అదర్ వాళ్ళ ద్వారా తప్పు హిట్ చేసినా మీరు ఇబ్బంది పడక్కర్లా, మీ చేతిలోంచి డబ్బులు ఇవ్వక్కర్లా. ఇన్సూరెన్స్ కంపెనీ అన్ని డాక్యుమెంట్స్ కరెక్ట్ ఉంటే వాళ్ళే చూస్తారు, వాళ్ళే క్లెయిమ్ చేస్తారు. ఇప్పుడు ఏదో చిన్న మన తప్పు అవ్వకపోవచ్చు, ఏదో చిన్నగా హిట్ చేసాం, వాడు కోర్టులో కేసు వేసాడు, ఫిఫ్టీ ల్యాక్స్ పెనాల్టీ ఇచ్చారు. నార్మల్ పీపుల్ ఫిఫ్టీ ల్యాక్స్ ఎలా చేయగలరు, క్లెయిమ్ చేసుకోగలరు?
మీరు ఇబ్బంది పడతారు కదా. సో అందరికీ ఇన్సూరెన్స్ అన్నది మీ పేరెంట్స్కి మీరే చెప్పాలి. చాలామంది పేరెంట్స్ చదువుకోలేని వాళ్ళు ఉంటారు, వాళ్ళకి తెలీదు. సో మీరు ఎడ్యుకేట్ చేయాలి కంపల్సరీగా. మిమ్మల్ని చదివిస్తుంది అందుకే, అన్నీ తెలుసుకోవడానికి. ఏదో maths, physics, chemistry, English, Sanskrit చదివామా, marks తెచ్చుకున్నామా అని కాదు, ఎవ్రీథింగ్ అన్నది ఇంపార్టెంట్ మీకు. సో అందరూ కూడా కంపల్సరీగా రోడ్ సైన్స్ పాటించండి. అండ్ మనకిను ఫారెన్ కంట్రీస్కి డిఫరెన్స్ ఏంటి? డెవలప్డ్, డెవలపింగ్. డెవలప్డ్ ఎందుకు అయ్యాయి? సార్ చెప్పినట్టు వాటికి ఆ కంట్రీస్కి హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్ అన్నది ఎక్కువ ఉంది. మనం దాన్ని ఇంక్రీజ్ చేయాలి అంటే మీలాంటి వాళ్ళ వల్లే అవుతుంది. మా జనరేషన్స్ అయిపోయాయి. సో మీరు అప్కమింగ్ కాబట్టి మీరు కంపల్సరీగా చేయాలి అది. అది చేస్తే అప్పుడు మీ పిల్లలు అనుకుంటారు మీతో next generation India is a developed country అని.